పబ్లిక్ లో తీయాలని మాజీ మంత్రి డిఎల్ రవీంద్రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు మైదుకూరు నియోజకవర్గంలో ఉదయం ఆరు గంటలకే జోరుగా మద్యం విక్రయాలు కొనసాగుతున్నాయని ఎక్సైజ్ అధికారుల అవినీతికి మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి అవినీతికి నిదర్శనమన్నారు మైదుకూరు ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ సహకారంతో బార్లలో జరుగుతున్న అక్రమాలకు అడ్డుకట్ట వేస్తామన్నారు ఎవరైనా ప్రభుత్వ రేషన్ బియ్యం వ్యాపారం చేస్తా మూసేస్తామని ఈ ఐదేళ్లలో కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని దొంగ బిల్లులతో దోచుకున్నారని అవినీతికి పాల్పడిన నాయకుల భరతం అతమన్నారు మైదుకూరులో షిఫ్ట్ ఆపరేటర్ల ఉద్యోగాల కోసం ఒక్కొక్కరి నుంచి పది లక్షల రూపాయలను మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి తో పాటు మండల ఉపాధ్యక్షులు ఊటుకూరు రఘురామ్ రెడ్డి వసూలు చేశారని వీరందరిపై విచారణ జరిపి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు ప్రజలు తీర్పు ఇచ్చారు ముఖ్యంగా జిల్లాలో లేని విధంగా ఆఫ్ సీట్స్ సెవెన్ సీట్స్ అంటే మిత్రపక్షాలకు కూటమికి తెలుగుదేశం జనసేన బీజేపీ కలిపి సెవెన్ సీట్స్ ఇచ్చారు కడప జిల్లా ప్రజలందరికీ ఇతజ్ఞతలు ఇతజ్ఞతలు తెలియజేస్తూ ముఖ్యంగా మైదుపూరు ప్రజలు మైదుపూరు ప్రజలకు చాలా ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా ఎందుకంటే ఒక విస్పష్టమైన తీర్పు మైదూర్ నియోజకవర్గంలో ఇదేదో మా రా మా రాజ్యం నేను యాభై సంవత్సరాలు వచ్చే రాజకీయాల్లో ఉందా అంటే రఘురామన్ రెడ్డి గారు చెప్పండి ఉన్న యాభై సంవత్సరాలు ఉంటా నేను మా రాజ్యం మా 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 వారసత్వ రాజకీయాలు కొనసాగుతాయని చెప్పేదానికి ప్రతిఫలంగా మైదిపూర్ నియోజకవర్గ ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు అయితే ఇంకా తీర్పు ఇచ్చారు క్లియర్ కట్గా ఇంకా అధికారంలో మార్పడలే ఎందుకు మార్పడలేదంటున్నా అంటే మొన్న ఈ మధ్యకాలంలో ఒక సోషల్ మీడియాలో వచ్చింది వివరణ చాపాడు మండలం చుచ్చుపా రెవెన్యూపురంలో ముప్పై ఆరు ఎకరాలు ఎస్ఐ భూములు ఆక్రమించి చేపల రొయ్యల చెరువులకి భీమవరం వాళ్ళకి ఎకరా ముప్పై ఐదు వేలకి పౌరుకు ఇచ్చినాడు ఇది ఆవి ఎస్సు ఎస్సీల భూములు ముందే నేను చెప్పిన ఒకసారి అయినా కూడా ఆ దిశగా ఆ ముప్పై ఐదు ఎకరాలు ఏదైనా పేద ప్రజలకు ఎస్సీలకు పంచుదామనే ఆలోచన లేదు ఆ స్థానికంగా ఉన్న ఎస్సీలు ఇప్పుడు తిరగబడే పరిస్థితి వచ్చింది ఆ ఎస్సీలు ఇప్పుడు మేము మేము మా భూములు ఇన్నేళ్ళు నేను తీసుకొని డబ్బులు సంపాదించుకున్నాడు కదా ఇంకనైనా మా భూములు ఇమ్మని చెప్పి అడుగుతున్నారు దానికి అది మా ఎమ్మెల్యే గారు సుధాకర్ యాదవ్ గారు వచ్చిన తర్వాత అసెంబ్లీలో ఉన్నారు మోస్ట్ లైక్లీ ఇరవై నాలుగు వచ్చేస్తాను అనుకుంటాను వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి అధికారులను కలిసి దానికి సంబంధించిన భూములను స్వాధీనం చేసుకునే కార్యక్రమం ఏర్పాటు చేస్తాము ఇతను ఇతని దురాగతాలు ఇప్పుడు అన్నీ ఒకటొకటి బయటకు వస్తున్నాయి ఈ సబ్ స్టేషన్లలో షిఫ్ట్ ఆపరేటర్కి పది లక్షలు తీసుకున్నాడు అని అది ఎమ్మెల్యే గారి దృష్టి కూడా పోయింది ఎమ్మెల్యే గారు డిఈకి ఫోన్ చేసి చెప్పినా అంట ఎట్టి పరిస్థితుల్లో ఆ డబ్బులు ఎనికిప్పించండి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే ప్రశ్న లేదు నేను ఎమ్మెల్యే అయినప్పుడు నేను ఎవరో పేర్లు చెప్తాను కాబట్టి వెనక్కిచ్చేయండి అని చెప్పి చెప్పానంట బ్రోకర్ ఎవరంటే మన ఏం పేరు ఇంటి పేరు ఊటుకూరు రఘురాం రెడ్డి మండల్ మండల్ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ మైదిపూర్తో సుధాకర్ యాదవ్ గారికి మా ఎమ్మెల్యే గారికి చెప్పిన ముందే ఆల్రెడీ ఇల్లీగల్గా ఈ ఎర్రమట్టి అనేది ఎప్పుడూ ఇల్లీగల్గా ఎర్రమట్టి ఇక్కడ ఒక మీరు పోయి ఇప్పుడు ఫోటో తీసుకొని పోవచ్చు ఒక డబ్బా పెట్టారు ఏది చెక్ పాయింట్ వసూలు దగ్గు తిప్ప కూడా ఉంటుంది దగ్గర కూడా ఉంటుంది అనుకుంటా నేను అనలేదు కానీ తిప్ప దగ్గర కూడా ఎరమట్టి వసూలు దానికోసం ఉంటుంది అనుకుంటా అంటే ఇతనికి ఎందుకు మామూలుగా నాకు శాశ్వతము యాభై సంవత్సరాలు మా కుటుంబానికి వ్యక్తి ఎందుకు ప్రజలు విస్పష్టమైన తీర్పు ఇచ్చినారంటే ఇతని అవినీతిని సహించలేకపోయినాడు అంటే గతంలో అవినీతి చేసినాడు చాలా అవినీతి సహించలేక ఈ విస్పష్టమైన తీర్పు ఇచ్చినాడు ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే లేటెస్ట్గా మీ అందరికి తెలిసింటుంది ప్రసాద్ ఇంటి పేరు ఏం పేరు చూసి ప్రసాద్ ప్రసాదు ఇతనికి రఘురాం రెడ్డికి నలభై కోట్లు మన జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది పంచడం అది పంచి గెలువురా నాయన అని ఆయన డబ్బిస్తే ఆ డబ్బులు మిగిలించుకొని ఈ సూర్యశెట్టి ప్రసాద్తో నాలుగు లక్షల డబ్బులు పంచిచ్చినాడంట అది సుధాకర్ రాజు సివిల్ సప్లైస్ వాళ్ళకు సీజ్ చేసాడు అంటే సివిల్ సప్లైస్ వాళ్ళు ఊరికే చేయలే ఈ నియోజకవర్గంలో ఇద్దరు ఒక ముగ్గురు నలుగురు రూపాయి బియ్యాన్ని అమ్మే ఉండరు అందులో మా వాసు రెసిడెన్సీ అని ఇక్కడ చూసుకుంటారు ఎన్హెచ్ ఎన్హెచ్లో వాసు రెసిడెన్సీ అనేవాడు వాసుదేవు రెండు గతంలో గ్రామ సచివాలయానికి బీగం వేసినాడు గ్రామ సచివాలయానికి బీగం వేసినారు అపనపల్లె అపనపల్లె గ్రామ సచివాలయానికి బీగం వేసినాడు అంట ఎందుకు బిల్లు వేయలేదని బిల్లు బిల్లు ఎమ్మెల్యేందుకు వాడు దేశాన్ని అడిగే వాడు నేను ఒక ఇరవై సంవత్సరాల కిందట వాళ్ళ నాయన పశు వ్యాపారం చేసి దివాలా తీస్తే నాకేం ఆస్తి అంటే ఒక ఎకరం భూమి అసైన్మెంట్ మా పొలంలో ఇప్పించిన ఆ ఎకరం నుంచి ఎట్ల మరి ఈ వ్యాపారం మెలకువలు నేర్చుకున్నాడు రూపాయి బియ్యం కొనుక్కొని ఆ రూపాయి బియ్యం అమ్ముకొని ఇప్పుడు వాసు రెసిడెన్సీ ఇంకా రకరకాల వ్యాపారాలు చేస్తున్నాడు కోట పడగలు ఎత్తినాడు అట్లానే సూర్యశెట్టి ప్రసాద్ కూడా మరి చేసినట్టు లేదో నాకు తెలియదు కానీ మా ఎమ్మెల్యే గారు చెప్పేది ఖచ్చితంగా సూర్యశెట్టి ప్రసాద్